భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యానికి గురవుతున్నారు. సంక్షేమ బోర్డులో నిధులు కేటాయించి సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్ డిమాండ్ చేశారు. బుధవారం ఆకివీడు మండలం దుంపగడప గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల జనరల్ బాడీ సమావేశం సంఘం కార్యదర్శి శేషగిరిరావు అధ్యక్షతన జరిగింది. ఈ జనరల్ బాడీలో సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో భవన నిర్మాణ రంగంలో లక్షలాది మంది కార్మికులు పనిచేస్తున్నారని అన్నారు. వారికి ప్రభుత్వం నుండి వాలంటీరీ ప్రయోజనాలు రావడం లేదని వారు అన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం భవన నిర్మాణ సంక్షేమ బోర్డును స్థాపించిందన్నారు. అనాది కాలంలోని ప్రభుత్వాల అలసత్వం వల్ల భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయకుండా కార్మికులను తీవ్ర నిరాశకు లోను చేశారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఓసీ కార్మికులు శేషగిరిరావు, శ్యామ్, శ్రీనివాస్, వెంకన్న, రాంబాబు, నాగప్రసాద్, సోమేశ్వరరావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేయండి భవన నిర్మాణ కార్మిక సంఘ మహాసభను జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మిక సంఘ మహాసభను అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల పథకాలను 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 జయప్రదం చేయండి. నిడదవోలులో జరిగే మహాసభను జయప్రదం చేయండి. నిడదవోలులో జరిగే మహాసభను. భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు అనుబంధంగా ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం, శ్రీ వరదరాజస్వామి భవన నిర్మాణ కార్మిక సంఘాలు సంఘాలతో నేడు ఆకివీడు, దుంపగడగ దుంపగడప పరిసర ప్రాంతాల్లో భవన నిర్మాణ కార్మికులు యూనియన్ స్థాపించుకొని ఆ యూనియన్ ద్వారా శ్రమిస్తూ యూనియన్ సంఘటితంగా యూనియన్ నడిపించుకోవాలని కార్మిక వర్గం నేడు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికులకి ఇప్పటికే ప్రకటించినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి గతంలో భవన నిర్మాణ కార్మికుడు ప్రమాద ప్రమాదం జరిగితే ఐదు లక్షలు అన్నారు, దాన్ని పది లక్షలు పెంచాలి. అదేవిధంగా ఇవాళ కార్మికుల కుటుంబంలో మ్యారేజ్ బెనిఫిట్స్ని ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు పెంచాలి. అలాగే మన కార్మికులు ఇవ్వాల్సినటువంటి అన్నీ కూడా గతంలో సుమారు పది సంవత్సరాల క్రితం నమోదు చేసినటువంటి రేట్లతోటే వాళ్ళు నడుస్తూ ఉంది. వాటిలన్నింటిని కూడా పెంచి అమలు చేయాలని, అదేవిధంగా ఈ కార్మికుల యొక్క పథకాలని అమలు చేయాలని కోరుతూ ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లాలో నిడదవోలు పట్టణంలో ఈ నెల పద్నాలుగో తేదీన జిల్లా స్థాయి నిర్మాణ జనరల్ బాడీని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ జనరల్ బాడీకి అన్ని ప్రాంతాల నుంచి భవన నిర్మాణ కార్మికులు హాజరై ఈ మహాసభని విజయవంతం చేయాలి. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా బీఓసి ఒక చైర్మన్ని నియమించడం జరిగింది. ఆ చైర్మన్ ద్వారా ఈ రాష్ట్రంలో మొత్తం భవన నిర్మాణ కార్మికులు అందరికీ కూడా వాళ్ళు వయసులో ఉన్నప్పుడు వాళ్ళు కష్టించి శ్రమించి వాళ్ళ కుటుంబాన్ని పోషించారు. వాళ్ళు అరవై సంవత్సరాలు దాటితే పని చేయలేనటువంటి పరిస్థితికి వస్తుంది. కాబట్టి వాళ్ళందరూ అరవై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి కార్మికుడికి ఇవాళ పె- పెన్షన్ సిస్టమ్ తీసుకురావాలని ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంఘం ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. అలాగే రేపు పద్నాలుగో తారీఖున జరిగేటటువంటి సభలో ఈ తీర్మానాల్ని ఆమోదం చేసి ఈ తీర్మానాల్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి ఈ భవన నిర్మాణ కార్మికుల యొక్క పథకాల్ని అమలయ్యే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మిక సంఘం కృషి చేస్తుంది. కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.